రాక్షసులు వచ్చి ఆగం చేస్తున్నారు, అందుకే వేగంగా ఆగం చేసే విధంలో వేసేసి యాగం బాగా పూర్తి చేయాలి, అందుకని మీ అబ్బాయిని పంపించాను. అంతే. అది చెట్టుని కత్తితో కస కిందనైతే ఏముంది, అలా పడిపోయాడు. ఎవరు? మీరు నా ప్రాణం అడిగినే నేను ఇచ్చేదనే, కానీ మీరు అడిగింది నా ప్రాణాధికమైన రాముని అడిగారు, నేను వస్తానంటే అన్నాడు. చచ్చే మాకు యంగ్ కావాలి, ఇలా ఓల్డ్ బ్యాచ్ వద్దు అంటే ఎంకరేజ్మెంట్ ఆఫ్ యంగ్ అప్పటి నుంచి అలా అని. అంటే దశరథుడు కాళ్ళ మీద పడిపోయి నాకు చెడ్డ పేరు వచ్చినా పర్లేదు, నా వంశానికి చెడ్డ పేరు వచ్చినా పర్లేదు, నరకానికి వెళ్ళినా పర్లేదు, నేను మాత్రం అని. అప్పుడు ఈవి సినిమా డైలాగ్ అప్పుడు వచ్చింది. ఏంటది? ఆ ఒకటి ఆ డైలాగ్ దశరథుడిది, సినిమాది కాదు. ఆ ఒకటి అడగగానే అప్పుడు అన్నాడు రాముడు వారిని అడగద్దని. అడిగితే ఇంకా ఈయనకి మండిపోతుగా ఈయన అసలు మామూలుగా ఫైర్ బ్రాండ్ చచ్చే అని కోపంగా విసవిస వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతారు ఏంటి, గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. ఈయన ఆలోచించాడు, ఈయన ఏదో ఫ్లెక్సీలు కొట్టించమంటారేమో, ఇలా కొట్టించేద్దాం అనుకున్నాడు, ఫ్లెక్సిబుల్గా ఉంటుందని. కొడుకుని అడిగేసరికి కుదేలు అయిపోయాడు. రాముడు వారి మీద పుత్రవ్యామోహం కాదది, పరమాత్మ కదా. ఆ గుణాలు ఏం చేస్తారు, ఎవరైనా అట్రాక్ట్ అవుతారు కదా. సరే మొత్తానికి సరే నా మాట వినవుగా నువ్వు, మీ గురుగారు నువ్వు అన్నారు. వాళ్ళ గురుగారు ఎవరు? ఇలా ఎల్లగానే ఏమండి ఆయన పంపించమంటున్నారు, వద్దు పంపనని కుదరని చెప్పమంటారా? అంటే ఈయనే అంటే ఈయనేం మాట్లాడా, ప్రశ్న ఈయనే. వశిష్ఠుడు నవ్వి, ఎవరెరుగుదురు రాముని సంగతి నేను కౌశికుడు తప్ప. కౌశికుడు అంటే విశ్వామిత్రుడు. నువ్వు ఆయన సంగతి తెలిసిన వాళ్ళు మేమిద్దరమే, నువ్వు నా దాకా వచ్చావు కాబట్టి వడ్డీతో లక్ష్మణ్ను కూడా కలిపి పంపించే అన్నాడు. చ అనవసరంగా ఈయన దగ్గరికి వచ్చి ఇరుక్కుపోయాడు. ఆయన చెప్పినప్పుడు ఆ ఒక్కనే పంపించుంటే పోయేది. వీళ్ళు పైకేమో ఒకరికొకరు తొడగొట్టేసుకుని పెద్ద పెద్ద ప్రతిజ్ఞలు అవి చేసేసి గొడవలు చేసుకుంటారు, తగ్గా పోరు, లోపల ఇంటర్నల్ కాంటాక్ట్లు అని బాగానే ఉంది అనుకుని పంపించారు. అంటే లోకానికి రాముడిని, రాముడి శక్తిని బయటపరచాల్సిన సమయం వచ్చింది. ఇంట్లో దాచుకోకూడదు కదా. ఉదాహరణ, గొంతు మండుతుంది, నేనేదో మూల కూర్చొని జపం చేసుకోవచ్చు కదా, నాకు చదువు చాలా ఇష్టం, బోల్డు పుస్తకాలు చదువుకోవచ్చు కదా, ఎందుకు ఇలా గొంతుకోవాలి? అది ధర్మం కాదు కాబట్టి. నీకు తెలిసింది చెప్పకపోతే అది ధర్మం కాదు కాబట్టి, అందుకని చెప్పాలి కాబట్టి. అప్పుడు పంపించారు. అప్పుడే త్యాగరాజ స్వామి చెప్పారు ఏమని? వెడలెను కోదండపాణి అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండపాణి. మీరు చూడండి, ఎప్పుడైనా ఇద్దరు కవల పిల్లలు పుడితే ఏమనేవారు? మాకు చిన్నప్పుడు ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు, రాముడు ఒకటి, లక్ష్మణుడు ఒకటి. అసలు రెండు ఎడ్లు కడితే ఒకటికి రాముడు, లక్ష్మణుడు, ఆ పేరుతో పిలిచే వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరికైనా తెలుసో తెలీదో, హైదరాబాద్లో దోమలగూడలో రామకృష్ణ మఠం ఉంది. దానికి చాలా దగ్గరలో యమరాజ్ స్వీట్స్ అని ఉంది. ఆయన పేరు విజయరావు గారు, ఆయన కృష్ణా జిల్లా, ఆయన బందర్ దగ్గర. వారు ఒక 200 ఆవుల్ని ఓ 200 ఎకరాల్లో వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఏమిటి ఆ వ్యవసాయం? ఆర్గానిక్ వ్యవసాయం. ఆ ఆర్గానిక్గా పండినటువంటి పంటలతోనే అక్కడ కుర్రవాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అయ్యే పిల్లలు స్ట్రాంగ్గా తయారవ్వాలని 100కో 150కో చాలా కాస్ట్లీ ఫుడ్, వాళ్ళకి మంచి భోజనం, అంటే ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు యొక్క మూత్రంతో పేడతో పండిన ఆర్గానిక్ పంటలతో పండిన కూరగాయలతో చాలా అద్భుతమైన స్ట్రాంగ్ బియ్యం అన్నీ మమ్మల్ని నాకు చెప్తుంటారు, గురించి మీరు ఎప్పుడు వచ్చినా ఇంకెక్కడే వెళ్ళొద్దు, మా దగ్గర రండి అని చెప్పి. ఆయన ఒక వీడియో పంపించారు, ఉంది ఇప్పుడు కూడా వెతకాలి. ఏమిటంటే 8 నెలల పిల్ల ఓ బకెట్ ఎత్తింది, 12 కేజీల బకెట్, 12 కేజీల బకెట్ ఎత్తింది, 12 కేజీల బకెట్ మీరు వీడియోలో చూడొచ్చు. ఆ బకెట్ దించి వాళ్ళ అమ్మ అమ్మో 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 అని కంగారు పడిపోయింది. ఆ పిల్ల దగ్గర కొంచెం కూడా అలసట ఫీలింగ్ లేదు. ఇలా పట్టుకున్నాడు ఆ నాన్న, ఆ బకెట్ ఇలా ఎత్తింది. నేను ఇది ఎలా ఎత్తానో అలా ఎత్తింది, ముఖంలో ఏ అలసట లేకుండా అలా కింద పెట్టింది. కారణం ఏంటంటే అని చెప్పారు ఆయన, ఆ పిల్ల కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మకి ఈయన బియ్యం ఇచ్చాడు. ఆ బియ్యం తిని సహజమైన డెలివరీ అయింది. ఇంగ్లీష్లో చెప్పనా, that baby is a seasonal baby, not caesarean baby. అర్థమయ్యేసరికి సపోర్ట్ మాట్లాడుకోండి.
అర్థమైందా? ఇప్పుడు అన్నీ కత్తిర్లే. ఆడు కటింగ్తో బయటకు వస్తాడు, అందరినీ కటింగ్లే వేస్తుంటాడు. అమ్మన కటింగు, నాన్న కటింగు, ఆఫీసులో కటింగు, ఈ కటింగ్ అదే అయిపోద్ది. అందుకని మీరు మీ పిల్లలు ఎవరైనా సహజ కాన్పు కోసం ఆయన దగ్గర బియ్యం ఉన్నాయి, సహజంగా తిండి తినాలి, సహజంగా పిల్లలు కనాలి, సహజంగా జీవించాలి, సహజంగా చచ్చిపోవాలి. అన్ని అసహజాలే. 4 ఏళ్ల పిల్లకి 4 కళ్ళు, అది కూడా సొడబుట్టి. ఏమంటే ఎంతమంది తిరుమల కొండ ఎక్కారు చేయాలంటే ఒకసారి చెప్పరా చెప్పరా? సూపర్. గోవిందా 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 గోవిందా. ఇప్పుడు ఒకసారి దించేసి మళ్ళీ అమ్మ వాయువుడు రేపు మళ్ళీ పిలిస్తే వెంకటేశ్వర మళ్ళీ ఎక్కుతా ఉందో చేస్తా. ఆహా ఆహా కేక కాకా నువ్వు కేక గోవిందా. రైట్. ఇప్పుడు అమ్మ నీ పేరేంటి? కూర్చుంటా. అన్నపూర్ణ సదాపూర్ణ. తిరుమల కొండకి ఎక్కమన్నా అలిపిరి 3600 మెట్లు ఎంతసేపు పడుతుంది నీకు? ఎక్కావా ఇంతకుముందు? సరే నాకు గోపి నువ్వు చెప్పు, ఎన్ని గంటలు పడుతుంది?
నేను మొన్న 2.5 అవర్లో ఎక్కాను సార్.
3 4
నేను 2.5 అవర్లో ఎక్కాను సార్ మొన్న రీసెంట్ 10 రోజుల క్రితం.
ఒక్క మగ 2.5 గంటలు అంట. దుర్మార్గం.
10 రోజుల క్రితమే సార్.
సూపర్. చెప్పలు కొట్టలే.
2 సార్లు దాచేపల్లి నుంచి తిరుమల కొండకి నడిచి వెళ్ళా. తిరుపతి వెళ్ళాను సార్ నడుచుకుంటూ.
ఈయన కదా ఒక్క మగాడు. ఇటండి రండి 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 రండి.
సార్ గారు కూడా లేరు.
నేను ఒకసారి దాచేపల్లి శివాలయం నుంచి శ్రీశైలం నడిచాను.
ఆహా, దాచేపల్లి మగాడు. ఏం పేరు సార్? చలమయ్య. చలనం కలిగిన చలమయ్య గారికి చూసారా? చలమయ్య గారు దాచేపల్లి నుంచి ఒళ్ళు దాచుకోకుండా తిరుమలకి నడిచెళ్ళారు. గోవిందా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ సార్
ఒక మాట గురించి మాకు ధ్యాన క్లాసుల్లో ఆత్మజ్ఞానం బోధించే సత్తా ఉన్న నిజమైన ఆత్మజ్ఞాని మా ప్రాంతాల్లో దేశంలో సండే క్లాసులో నెంబర్ 1. మాకు అభిమానం, గౌరవం, మాకు అభిమాని మా ఫ్యామిలీ, మా అందరికీ కూడా.
అది అద్భుతం అద్భుతం. నేను ఎందుకు ఇది చెప్పానంటే, గొంతు నొస్తున్నా ఎందుకు చెప్పానంటే, మనం 6 రకాల బలాలు కలిగి ఉంటేనే ఈ సంతోషం, ఉత్సాహం ఇవన్నీ వచ్చే తరానికి ఇవ్వగలం. లేకపోతే కళ్ళ ముందే అన్నీ కోల్పోతాం. బెంగమ్మ, భయం అమ్మ, వచ్చే తరం ఏమవుతుందని బెంగ మాట్లాడిస్తుంది, అంత మించి ఏమీ లేదు. పాకిస్తాన్గా ఈ దేశంలోంచి ఓ దేశాన్ని పుట్టించినప్పుడు 7 రోజుల్లో 6 లక్షల మందిని చంపేశారు. 7 రోజుల్లో.
పక్కింటుడే. అలా ఎన్నో వందల రైళ్ల నిండా శవాలు వచ్చినాయి, హిందువుల శవాల కొట్లో. ఒక జరిగిన సంఘటన బతికున్నవాడు చెప్పింది. వాడికి 5 ఆడపిల్లలు, వాడు మేడ మీద ఉంటాడు హిందువు. కింద వాడు కత్తి తీసుకొచ్చాడు, పంది తీసుకొచ్చి, రేయ్ నువ్వు తుపాకీ కింద పడేసి కిందకి రాలేదా, నీ 5 పిల్లల్ని ఎత్తుకుపోయి రేప్ చేసి చంపేస్తాం అన్నాడు. ఆడి దగ్గర తుపాకీ ఉంది, పైన ఉన్న ఎదవ దగ్గర తుపాకీ ఉంది. ఆడు తుపాకీ కింద పడేసాడు, వీడు కత్తితో పైకి వచ్చి వాళ్ళందరినీ వేసాడు. కాబట్టి నీ దగ్గర ఆయుధం ఉంటే ఉపకారం లేదు, వాడడం రావాలే. అప్పుడు వాడు తుపాకీ వాడలేదు. ఇప్పుడు మనం ఓటు కూడా వాడట్లేదు, ఓటు వెయ్యం అసలు, ఇంట్లోంచి కదలం. వాళ్ళు చూడండి చక్కగా 98%, మనదేమో 60 చెప్తే గొప్ప అన్నట్టుంటాం. అసలు చెప్తే బాగుండదు కానీ చెప్పకపోతే కూడా బాగుండదు. ఆపరేషన్ దుర్యోధన నాకు చాలా నచ్చింది. వాడు ఎమ్మెల్యే శ్రీకాంత్ ఓ ఆఫీస్ ఇంటికి వచ్చి సార్ బాత్రూమ్ అంటాడు. ఏ అర్జెంటుగా ఆ బాత్రూమ్ శుభ్రం చేయంటాడు వీడు. ఆవిడ శుభ్రం చేసే లోపల వాడు ఇక్కడ పోసేస్తాడు. సార్ సార్ ఏంటి సార్ మీరు ఎమ్మెల్యే అయింది అసలు ఇది this is not ethic, సంస్కారం లేకుండా అంటే, ఏరా నువ్వు ఓటేసావా ఎప్పుడైనా? చిచ్చి 25 ఏళ్ళు అయింది అంటాడు కదా. నీలాంటి చదువుకున్న ఎదవలు ఓట్లు వేయలేదు కాబట్టి నాలాంటి ఎదవలు ఎమ్మెల్యేలు అవుతున్నారా ఎదవా అంటాడు. ఆహా ఇంకా అవలే, బాగుండదో చెప్పేస్తా. కోసా నీ పక్కనోడేగా. ఏం చెప్పాడు తెలుసా? ఈసారి నువ్వు ఓటేయలేదనుకో అక్కడ పోయిన నోట్లో పడ్డావు. అందుకని ఆ స్థితి తెచ్చుకోకూడదంటే 6 రకాల బలాలు కలిగి ఉండాలి. చెప్పండి ఒకసారి. శారీరక, చెయ్యాల మీరు చెప్పండి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఈ 6 బలాలు ఉంటేనే మనం ఉంటాము. లేకపోతే దెబ్బలు తింటాం, మళ్ళీ మన దేశం మన దేహం కూడా నశించిపోతుంది. పాకిస్తాన్లో రామాలయం ఇప్పుడు మటన్ షాపు. పాకిస్తాన్లో ఎన్నో దేవాలయాలు ఉత్సల దొడ్లు. అన్ని మతాల సమానం అనేవాడు నీచ్ కమీన్ కుత్తే. సారీ, కుక్కలు హట్ అవుతాయి. ఎందుకంటే నిరూపిస్తే నేను సారీ చెప్పేస్తాను. అంటే అన్ని మతాలు సమానంగా నిరూపిస్తే నేను సారీ చెప్పేస్తాను. ఎందుకంటే నేను పసుపు ముద్ద మీద 3 కుంకుమ బొట్లు పెట్టి నేను గౌరమ్మ అంటాను. నువ్వు దాన్ని అవమానిస్తావు, దాన్ని పీకే సినిమా తీస్తావు. ఈ మన ఎదవెళ్ళి దాన్ని చూస్తాడు, 100 కోట్లు ఇచ్చి వస్తాడు.
నా ధర్మాన్ని అవమానిస్తుంటే, నా దైవాన్ని అవమానిస్తుంటే, నా విశ్వాసాన్ని కించపరుస్తుంటే ఎవరి దగ్గర కొనాలో నీకు తెలియక్కర్లేదా? ఎవరి దగ్గర తినాలో నీకు తెలియక్కర్లేదా? పువ్వులు కావాలండి, పువ్వులు కావాలి. వాడు పువ్వులు దేవుడికి పెట్టేవాడైతే ఆ దగ్గర పువ్వులు కొనండి. నువ్వు దేవుడికి పువ్వులు పెడుతున్నావు, కానీ ఆ పువ్వులు అమ్మేవాడు నీ దేవుణ్ణే అసలు అవమానిస్తున్నాడు. వాడి దగ్గర నువ్వు పువ్వులు కొంటావు, వాడు పువ్వుల మీద నీళ్లు జల్లుతాడు, చేతితో కాదు అని. అది వీడియోలు కూడా ఉన్నాయి. ఆ పువ్వులు పెట్టడం అవసరమా? అందుకని పువ్వులు పెట్టకపోయినా పర్లేదు. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేయండి, హిందువుల దగ్గరే కొందాం, హిందువులుగానే ఉందాం. హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం, హిందువుగానే ఉందాం. హిందువు దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం, హిందువుగానే ఉందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్క మూడు ముక్కలు ఉన్నాయి. ఆ మూడు ముక్కలు ఏంటంటే, రెడ్డి కూర్చొని అని అంటాం, ఏం మాట్లాడతాం? ఇన్ని తెల్ల గోడలు, ఈ గోడలు ఎవరికైనా ఇన్స్పిరేషన్ ఇస్తాయా? ఒకసారి ఊహించండి. ఇది కట్టి 9 ఏళ్ళ, 10 ఏళ్ళు.
అదే
ఇక్కడ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. I appreciate. Give the big hand to Gopi. కష్టపడి రవి అలా తోలుతూనే ఉన్నాడు. మాకు రైల్లో లేట్ అయిపోయింది, వాడు టైంకి వెళ్ళిపోతాను నాకు టీసీ గారని తొందరగా లేచా. అలా 4:30 పెట్టుకున్నాను, 4:09కే లేచాను. లేచిపోయి స్నానం చేసేసి ఇక చదువుకున్నాము, భజనలు కీర్తనలు అవన్నీ చేసుకున్నాం, భగవద్గీత చదువుకున్నాం. ఇక నిద్ర లేదు. వీళ్ళతో చెప్పాను, నాన్న రవి నేను కవి, సౌండ్ చేస్తే కొరికేస్తాను చెవి, ఇంటికి వెళ్ళాక తినడానికి ఇవి అని. పాపం సౌండ్ చేయొద్దని అలా పడుకుంటే కారులో అలా తోలుతూనే ఉన్నారు. ఏమిటో సేమ్ డిస్ట్రిక్ట్ కానీ డిస్టెన్స్ మాత్రం బాబోయ్ స్టేట్ ఉన్నంత ఉంది అమ్మ. మొత్తానికి విషయం ఏంటంటే, నేను మీకు చెప్పదలిచిన విషయం, ఈ 9 ఏళ్లలో ఇక్కడ మంచి మంచి మాటలు రాసి ఉంటే అవి ఎన్ని హృదయాలకు చేరుంటాయి కదా. ఇదే హాలు ఒక చర్చ అయి ఉంటే ఎన్ని రాతలు ఉంటాయి తెలుసా బయట లోపల? ఇదే హాలు ఓ మసీద్ అయితే ఎన్ని రాతలు ఉంటాయి తెలుసా? మన గుళ్ళో మంచి మాట రాయరు, ఇలాంటి చోట మంచి మాట రాయరు, యోగం గురించి రాయరు, ధన్వంతరి గురించి రాయరు, వివేకానంద వాక్కు రాయరు. నీ ఫోటోల వల్ల ఇన్స్పిరేషన్ రాదు. అది స్వామి దయానంద ఫోటో అని ఇందులో 1% వాళ్ళకు కూడా తెలుసు.
సత్సంగం రమ్మని చెప్పండి గురించి.
నేను చెప్పించి అప్పుడు చెప్తాను.
నేను చెప్పించేయి. ఇక్కడ బోల్డు మంది పెద్ద మనుషులు, అమ్మా లేదమ్మా, ఇక్కడ పెయింట్లు ఇచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళ తరపున నేనే మాటిస్తున్నాను. ఇక్కడ బ్రష్లు ఇచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, పెయింటర్కి డబ్బులు ఇచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అవునా కాదా? ఇస్తారుగా. కోట్లు ఏమి అవ్వగా, లక్షలేమి అవ్వగా. ఒకటి రంగు ఇవ్వండి, ఒకటి పెయింట్ డబ్బులు ఇవ్వండి, ఒకటి బ్రష్ ఇవ్వండి, అయిపోయాయి. ఓ శ్లోకం చెప్తాను రాయండి. ఇంకా 100 శ్లోకాలు చెప్తా, నా గొంతులో బోల్డు ఉన్నాయి, చెప్పండి. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథి నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగా. అంటే అర్థం తెలుసా? 33 ఏళ్ల క్రితం నేర్చుకున్నాను ఈ శ్లోకం నేను. ఎవడైనా ఉద్యమం చేయకుండా ఉద్దేశం నెరవేర్చుకోలేరు. సింహం అడవికి రాలేనంత మాత్రాన నోరు తెరిచి పడుకుంటే జంతువులు వచ్చి నోట్లో పడవు. ప్రయత్నం చేస్తేనే సాధన సాధ్యతే సర్వం. మళ్ళీ నన్ను పిలవాలనుకుంటే నా మీద ఏమాత్రం రెస్పెక్ట్ ఉన్నా ఈ శ్లోకమే కాకుండా చాలా శ్లోకాలు ఉన్నాయి, నేను వాట్సాప్లో గోపి పంపుతాను, అవన్నీ రాయండి. ఇంకోటి కూడా చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను, మన శ్లోకం కేవలం హిందువులకు కాదు, this is universal. అర్థమైందా? Bhagavad Gita not for Hindus, Bhagavad Gita for all humans. Quran for Muslims, Bible for Christians, but Bhagavad Gita for all humans. ఈ ఒక్క ముక్క రాయండి. బైబిల్లో చెప్తారు, నేను ఇజ్రాయెల్ కొరకు వచ్చిందని, ఈ గొర్రెల కొరకే చచ్చిందని ఏదో చెప్పాడు. ఇజ్రాయెల్ అనే ఒక కంట్రీని మెన్షన్ చేశాడు. అంటే they are all limited people, not for whole. మరి మనం ఏం చెప్పాం? సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపితః చెప్పాడు స్వామి భగవద్గీతలో, అన్ని జీవులకి నేనే తండ్రి అని. కాబట్టి మన భగవద్గీతని ఈ శ్లోకాన్ని అర్థంతో రాయండి. అలాగే ఇంకో శ్లోకం, నమస్కారం మొదలు పెట్టండి. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజక స్తత్ర దుర్లభః. అర్థం చెప్పాలిగా. మంత్రం కాని అక్షరం లేదు, ఔషధానికి పనికిరాని మొక్క లేదు, వ్యర్థమైన వ్యక్తి లేడు. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళని వినియోగించడానికి సరిపడా నాయకుడు లేడు.
రా అని రాయండి, పక్కన మా రాస్తే కుడి పక్కన ఏమైంది? రా అని రాసి ఎడం పక్కన ఏ రాస్తే ఏమైంది? ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. ఒక అక్షరం ఇందాక రామ అన్నారా, ఇప్పుడు ఏరా అన్నారా, ఎంత తేడా అండి. ఒక అక్షరమేగా. ఇది పిచ్చి మొక్క అంటాం, నీకు తెలియదు, వైద్యుడికి తెలుసు అందులో ఏముందో. వీడు వేస్ట్రా, వీడు యూజ్ చేస్తారా అని సర్టిఫికేట్ ఇస్తాం. కాదు, ఎవరిలో ఏముందో మనం చూడగలగాలి. ఆ దృష్టి పెరగాలి. పెరగాలంటే శృణ్వంతమః, వినండి. సాత్తూరు గోపాలకృష్ణమాచార్య వారు, చాగంటి కోటేశ్వరం గారు, భారతీతీర్థ స్వామి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఎంతమంది చెప్తున్నారు, ఎన్ని చెప్తున్నారు. శ్రీభాష్యం అప్పలాచార్య వారు, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు, అందరూ చెప్పారు. ఉషశ్రీ గారు ఎన్ని చెప్పారు. కాబట్టి వినండి, వినండి, వినండి. విని జ్ఞానం పెంచుకోండి, చదివి జ్ఞానం పెంచుకోండి. అందరూ నేను కాశీ వెళ్ళినప్పుడు చాగంటి గారి ముందు మాట్లాడాను, ఒక 7-8 నిమిషాలు మాట్లాడాను. మాట్లాడి ఆ వీడియో టైటిల్ ఏం పెట్టాను తెలుసా? చాగంటి గారి ముందు కుప్పిగంతులా అని పెట్టాను. మరి నిజమే కదా, అని బోల్డు జ్ఞానం ఉంది కదా, అవునా? ఎందువల్ల వచ్చింది జ్ఞానం? బాగా చదవబట్టేనా, బాగా వినబట్టేనా? ఆఫీస్ నుంచి రావడం రోజు 6 గంటలు చదివేవారు. చదవకుండా వినకుండా ఎలా వస్తుంది జ్ఞానం? సింహాచల శాస్త్రి గారి హరికథ రోజు వింటాను నేను. వినబట్టే ఇందాక ఆ భరతుడు, ఆ రాముడు, విశ్వామిత్రుడు ఇవన్నీ చెప్పాను. అందుకని వినాలి, వినాలి, వినాలి. పిల్లలకి చెప్పాలి, రాముడు పితృవాక్య పరిపాలకుడు, ఎప్పుడూ ఓడిపోలేదు. తను ఏడ్చింది భార్య కోసం ఒక భర్తగా, కానీ విజయం ఎక్కడికెళ్ళా సాధించాడు. కృష్ణుడు 7 ఏళ్ల వయసులో కొండనెత్తాడు. తను దైవం అని పుట్టినప్పుడే వాళ్ళ అమ్మతో వాళ్ళ నాన్నకి కనబడి నిరూపించుకున్నాడు. ఇటువంటి దైవాన్ని విడిచిపెట్టి నేను చెప్పాను సభలో, నేను కొండనెత్తిన గోవిందుణ్ణి పూజిస్తా, నేను కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామిని పూజిస్తా, నేను కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తా, లోకం కోసం విషం తాగిన పరమశివుణ్ణి పూజిస్తా. అంతేగాని 2 చెక్కల మీద వేసుకుని చచ్చిపోయిన శవాన్ని నేను పూజించను. నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి, ధర్మాన్ని పాటించండి. ఇక్కడ ఏకాదశి పేపర్ ముందు వెనక చాలా విషయాలు ఉన్నాయి. ప్రతి గుళ్ళో అదో ఫ్లెక్సీ పెట్టండి, ఇదో ఫ్లెక్సీ పెట్టండి. ఇందులో కొన్ని అక్షర దోషాలు ఉన్నాయి, గోపి సరిచేసి పెట్టండి. నేను చెప్పిన పని వెంటనే చేసినందుకు గోపికి మరొకసారి give the big hand.
ప్రసాద్ గారిదే బాధ్యత. ఈ ఊళ్ళో ఇక్కడ నేను చెప్పిన శ్లోకాలు రావాలి, లేకపోతే బాగుండదు సార్, పబ్లిక్ వార్నింగ్. నేను మీకు ముందే చెప్పా, నేను సాధు, మీరు ప్రసాదు, తేడా వస్తే జాదు, నాకు అర్థం రాదు. ప్లీజ్ సార్, మనం ఒక నిమిషం ముగిద్దాం, వద్దు ఇబ్బంది, మీకు కూడా ఆకలిస్తుంది. నేనంటే ఇలా రాక్షసుల్లా చెప్పేస్తూనే ఉంటాను. మొన్న అయోధ్య రాముడి వారి ప్రతిష్ఠ అయినప్పుడు ఏకాదశి ముందు రోజు మనసు కనిపించింది, రెండో రోజు ద్వాదశి, కానీ రెండు కూడా ఏకాదశి, మూడు కూడా త్రయోదశి, మూడు ఏకాదశి చేసా ఉన్నాం కదా.